నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, వాస్తు జ్యోతిష్య శిక్షణ ఉపాసకులు మరియు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఫిబ్రవరి నాలుగవ తేదీన రస రథసప్తమి వచ్చింది. అయితే ఈ రథసప్తమి రోజున మనం ఏ ప్రత్యేకతలు చేసుకోవాలి, ఈరోజు ఏంటి ప్రత్యేకత, అండ్ దాంతో పాటుగా పూజా విధానంలో ఏ విధంగా మనం పూజించడం వల్ల మనకి మరింత అనుకూలమైన ఫలితాలు వస్తాయంటారు?
అవును, తప్పకుండా అమ్మా. ఈ విశ్వంలో అన్నిటికంటే గొప్పది ఏంటో తెలుసా మీకు? ఆరోగ్యం.
అవును
ఆరోగ్యమే మహాభాగ్యం. మీకు కొన్ని వేల కోట్లు వందల కోట్లు ఉన్న ఆరోగ్యం బాగోపోతే ఇవన్నీ వద్దు, నాకు ఆరోగ్యం ఉంటే చాలా అనిపిస్తుంది.
అవును.
ఎన్ని బంగ్లాలు ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా. అలాంటి ఆరోగ్యాన్ని పెంచుకునేటువంటి రోజు రథసప్తమి. మీరు నిత్యము సూర్య ఆరాధన చేయడము, సూర్య నమస్కారాలు చేయడము, ట్వెల్వ్ పోస్టర్స్ ఉంటాయి సూర్యుడికి, అవి చేస్తూ ఉంటే కూడా ఆరోగ్యం బాగుంటుంది.
అవును.
ప్రత్యేకంగా సప్తమి నాడు ఎప్పుడైతే మనం సూర్య ఆరాధన చేస్తామో షట్ చక్రాలు ప్లస్ సహస్రారంతో యాక్టివేషన్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మనకి హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ చక్రాల యొక్క ఇది సరిగ్గా లేకపోవడం వల్ల కూడా మనకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయని మనకి కొన్ని కొన్ని యోగ సంబంధించిన శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. గొప్ప గొప్ప వాళ్ళు ఏంటంటే మనకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఈ చక్రాల్లో ఏ చక్రానికి దానికి లింక్ అయిందో ఆ చక్రాన్ని ఇట్లా టచ్ చేసేవారు. అది ఆటోమేటిక్గా యాక్టివ్ అవ్వగానే క్లియర్ అయిపోయేది వాళ్ళకి. అంత గొప్ప శాస్త్రం షట్చక్రాలతోని సహస్రారంతో ఉన్నటువంటి ఇది.
ఆహా.
షట్చక్రాలను యాక్టివ్ చేసుకునే పద్ధతి ఉంది. అయితే అది గురువులు ఆధీనంలో గురువులతోనే తెలుసుకొని చేయాలి, ఎవరికి పడితే వాళ్ళు చేయకూడదు. అయితే ఎవరైతే సప్తమి నాడు మనకి రేగిపళ్ళతోని అదేవిధంగా చిక్కుడుగాయలతోని ఒక బండిలా తయారు చేసి సూర్యభగవానుడి కోసమని ఆ రకంగా ఆ యొక్క చేసి సూర్య ఉపాసన చేస్తారు ఆ రోజు. సూర్యుడి యొక్క గొప్పతనం ఏమిటంటే ఆత్మకారకుడు అంటారు జ్యోతిష్ శాస్త్రంలో, వేదంలో కూడా ఆత్మకారకుడే. అయితే మీరు గనక నిత్యము సూర్యుడి ముందు కూర్చొని కొంచెంసేపు ధ్యానం చేస్తూ సూర్యుడితో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నట్లయితే మీరు ఏది అంటే సూర్యుడు దాన్ని విని మీకు సమాధానం కూడా ఇస్తారు. మీరు ఏదైనా ఒక మాట చెప్తున్నారు, స్వామి నాకు ఇట్లా పలానా ఎగ్జామ్లో రావట్లేదు, లేకపోతే నాకు పలానాది అనుకుంటున్నాను, సంకల్పం కుదరట్లేదు, ఏం చేయాలంటే మీకు తెలియకుండానే ఒక శబ్ద రూపంలో మీకు వినిపిస్తుంది. అది అందరికీ వినిపిస్తుంది, మీకు నాకు అందరికీ. ఎందుకంటే అందరికీ ఆత్మకారకుడు ఒక్కడే ఆయన.
అవును.
అందరికీ ఒకలాగే వెలుతురునిస్తున్నాడు, అందరికీ ఒకలాగే ఎండనిస్తున్నాడు, అన్నింటినీ ఇస్తున్నాడు ఆయన. కాబట్టి అందరికీ ఒకటే. ఏ వీళ్ళకి కనిపిస్తాడంటే వీళ్ళకి కనిపించడం ఏం కాదు. కాకపోతే సూర్య భగవానుడి యొక్క స్థితిగతులు కనుక వాళ్ళ జన్మజాతకంలో బలంగా ఉంటే వాళ్ళకి కొంచెం తొందరగా ఎర్లీగా కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సూర్యుడు కొంచెం నీచంలో ఉన్నాడు, పాపకత్తెరలో ఉన్నాడు అన్నప్పుడు అంటే ఆ ఎనర్జీ డౌన్లో ఉంది కాబట్టి కనెక్ట్ అవ్వడానికి వీళ్ళకి ఒక నెల రోజులు పడితే వీళ్ళకి ఒక రెండు మూడు నెలలు పట్టచ్చు. అంతేగాని ఆత్మకారకుడు అందరిలోనే ఉన్నాడు ఆయన, అందరికీ ఆత్మకారకుడు ఆయనే కాబట్టి.
సో సూర్య ఉపాసన ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇచ్చేటువంటి ఫలితం ఏమిటి అంటే, ఉపాసన అంటే ఇక్కడ దానికి కూడా అర్థం చెప్తాను నేను మీకు.
హ్మ్.
ఫలితం ఏమిటంటే పేరు ప్రఖ్యాతులు ఇస్తుందమ్మా. రెండవది సంతానహీనత ఉన్నటువంటి వారికి సంతానాన్ని కలిగింపజేస్తుంది. అన్నిటికంటే ప్రధానంగా ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు సూర్యభగవానుడు.
హ్మ్.
కంటికి సంబంధించిన జబ్బులు ఏమైనా చేస్తున్నాయి అనుకోండి, ఎవరికైనా ఇప్పుడు తొందరగా కళ్ళద్దాలు వస్తాయి కొంతమందికి, అది సైట్ వల్ల. కొంతమంది స్టైల్గా పెట్టుకుంటారు, బట్ కొంతమందికి సైట్ వల్ల వస్తూ ఉంటుంది, ఏజ్ వల్ల వస్తూ ఉంటుంది. వాళ్ళు కనుక చక్షుష ఉపనిషత్ అని ఉంటుంది, చాక్షుష ఉపనిషత్, ఇది ప్రూవెన్ కాన్సెప్ట్.
హ్మ్.
నాకు తెలిసిన చాలామందికి కళ్ళు కొంచెం బ్లర్ అవుతున్నాయి, అయ్యో నేను ఇప్పుడు కళ్ళద్దాలు తీసుకోవాలా లేకపోతే ఏమిటి ఏ మెడిసిన్ వాడాలని అనుకునేటువంటి వారికి నేను చెప్పినటువంటి ఇది.
హ్మ్.
దీనివల్ల అందరికీ కూడా hundred out of hundred percent పీపుల్కి చాక్షుష ఉపనిషత్తు కనుక వాళ్ళు చదువుకొని రోజు సూర్యభగవానుడి దగ్గర ధ్యానం చేసుకున్న వాళ్ళకి నార్మల్ అయిపోయాయి ఐస్. ఎందుకంటే ఇది వేదంలో ఉన్నటువంటి విషయం, మనం ఏదో మనకి మనం అంత శక్తి కూడా మనకు లేదు, సూర్యుడి వల్ల వస్తుంది తెలుసుకునే అంత శక్తి కూడా.
అవును.
కాబట్టి చక్షు ఉపనిషత్తు చేయడం వల్ల కళ్ళకి సంబంధించిన దోషాలు పోతాయి. చర్మ సంబంధించిన దోషాలు కూడా సూర్య ఉపాసన వల్లే పోతాయని చెప్పి మనకి మహాభారతం చెప్తుంది.
హుహు.
ఎందుకంటే కృష్ణుడికి కృష్ణుడిలాగే పుత్రుడు ఉంటాడు, సేమ్ యాజ్ it is అదే రూపంతో.
హ్మ్.
ఆ యొక్క పుత్రుడు ఏంటంటే అందరినీ ఏడిపిస్తూ ఉంటాడు సరదాగా, కృష్ణుడిలాగే గెటప్ వేసుకోవడం, అయ్యో కృష్ణుడు వచ్చాడని అందరం చుట్టూ ముగిన తర్వాత కృష్ణుడు కాదన్నాం
హ్మ్. అవును. విన్నాం దీని గురించి కథ కూడా ఉంటుంది.
ఉంటుంది. అప్పుడు నారదుడు అతనికి శపిస్తాడు, నువ్వు ఇట్లా ఇది చేస్తున్నావు కదా అన్నప్పుడు కృష్ణుడి దగ్గరికి వెళ్తాడు ఆయన.
హ్మ్.
నువ్వు పరమాత్మ భగవంతుడు కదా, నాకు వెంటనే ఈ చర్మ వ్యాధిని తగ్గించు అని. శాపం వల్ల వచ్చిందంటే అలా కుదరదు, నువ్వు దీన్ని ఉపాసన చేయి, సూర్య ఉపాసన చేస్తే తగ్గుతుంది. నేను తగ్గిస్తే అందరికీ ఇలాగే తగ్గించాలి, ఎవరిని కర్మ అనుభవం చేయకూడదు.
హ్మ్.
ఏముంది అందరూ కృష్ణుడికి ఫోన్ పూజించి నా కర్మను తగ్గించేసాయంటే అయిపోతుంది కదా.
అవును.
కాబట్టి అలా కాదు, నీ అంతట నువ్వు తగ్గించుకోవాలన్నప్పుడు మన భూమి మీద ఇప్పటికే ఉన్న ఆయన పెట్టినటువంటివి సూర్య ఆలయాలు, ఆ రకంగా కొన్ని సూర్యాలయాలు ఆయన ప్రతిష్ఠించడము, సూర్య ఉపాసన ఆరు సంవత్సరాలు చేశాడు.
అవును.
ఆరు సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన చర్మ వ్యాధి పోయిందని చెప్పి చెప్తూ ఉంటారు.
హుహు. హ్మ్.
ఆ రకంగా సూర్య ఉపాసన ఎన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి దానివల్ల.
మరి ఉపాసన అని చెప్తున్నారంటే ఏంటి దాని అర్థం?
ఏమిటి అంటే ఉపాసన అంటే దగ్గరగా ఉండడం.
హ్మ్.
అంటే మీరు పూజా విధానంలో కూడా చాలామంది ఏంటంటే కొన్ని తప్పిదాలు చేస్తుంటారు, అందుకే వాళ్ళు చేసేటువంటి పూజలో ఫలితాలు రావు. కారణం ఏమిటంటే, ఒకటి మీరు ఏదైనా ఒక పూజ చేస్తున్నారు అనుకోండి అమ్మ, పంచోపచారే పూజ అనుకుందాం కాసేపు.
హ్మ్.
పంచోపచార పూజలో గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం.
హ్మ్.
ఫస్ట్ మీరు ఇవి ఇస్తున్నటువంటివి భగవంతుడు తీసుకోవాలి, తీసుకోడు. తెలుసా మీకు?
హ్మ్.
అందరూ చేస్తుంటారు కానీ తీసుకోడు. ఎందుకు తీసుకోడు అంటే ఫలాపేక్ష రహితంగా ఎవరైతే నాకు సమర్పిస్తున్నారో వాటిని మాత్రమే నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అన్నాడు పరమాత్మ.
ఫలాపేక్ష రహితంగా అంటే?
ఫలాపేక్ష రహితంగా అంటే ఫలమేమీ ఆశించకుండా. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
ఉమ్.
ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఏదైనా మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు. ఆవిడ ఏం చేసింది, మీకు టీ ఇస్తూ, నేను నీకు టీ ఎందుకు ఇస్తున్నానో తెలుసా, నువ్వు రేపు పొద్దున్న నాకు ఎప్పుడైనా ఉపయోగపడతావని, లేకపోతే నువ్వు నాకు హెల్ప్ చేస్తా చేయాలి కాబట్టి నీకు ఈ టీ ఇస్తున్నా అంటే మీరు అసలు ఆ టీ తీసుకుంటారా?
తీసుకోం కదా.
ఏమిటిది అంటే మన ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ లేదా, నువ్వు నాకు ఫ్రెండ్ కాదా అంటే అందుకే నువ్వు నాకు టీ ఇస్తున్నావా, నువ్వు ఫ్రెండ్లీగాను ప్రేమగాను ఇవ్వట్లేదా అని ఉంటుంది.
అవును.
అవునా? అలాగే భగవంతుడు ఆయన ఎవ్రీథింగ్ మనం చూసుకుంటున్నందుకు కృతజ్ఞతాభావంతో ఇవ్వాలి.
ఉమ్.
ఆ కృతజ్ఞతాభావాన్ని వదిలేసి ఎంతసేపు నాకు అది కావాలి ఇది కావాలి అందుకే నేను నీకు పెడుతున్నా అనేటువంటి భావంతో ఒక గంధం పెట్టినా, పుష్పం పెట్టినా, ధూపం చూపించినా, దీపం చూపించినా, నైవేద్యం పెట్టినా చేస్తా ఉంటే ఎందుకు తీసుకుంటాడు భగవంతుడు? తీసుకోడు. అందుకే భగవద్గీతలో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఫలాపేక్ష రహితంగా ఎవరైతే నాకు ప్రీతితో పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఫలాపేక్ష రహితంగా ప్రీతిగా నాకు సమర్పిస్తారో వాటిని నేను భక్ ఎవరైతే భక్తితో సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అన్నాడు.
ఉమ్.
ఎప్పుడైనా దేవత కనుక తీసుకుందనుకోండి, దానికి ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది.
ఉమ్.
ఇక్కడ మరి అనొచ్చు, ఏమండి మరి సూర్యుడికి అడగాలి కదా, ఎట్లా అడగాలి అంటే, తండ్రి నువ్వు అన్నీ చూసుకుంటున్నావు, ఈ విషయంలో నిన్నే నమ్ముకొని ముందుకు వెళ్తున్నా అంటే ఆయన ఇస్తాడు.
అవును.
ఇది ఇస్తున్నాను కాబట్టి నాకు ఇది ఇవ్వంటే ఇవ్వడు.
ఎవరు?
ఇప్పుడు అదే ఫ్రెండ్ ఇంటికి మీరు వెళ్ళారు, ఆవిడ ఏదో బిర్యానీయో టీయో ఇచ్చింది. అబ్బా నువ్వు ఉన్నావని ధైర్యంతో నేను ఇదంతా స్టార్ట్ చేశాను, అబ్బా నువ్వు ఉన్నావు చాలు, నీ ఇలాంటి ఫ్రెండ్షిప్ నాకు చాలు అనుకుంటే మీరు వెంటనే సపోర్ట్ చేస్తారు, అంతే కదా.
అవును.
ఇది ఇస్తున్నాను కాబట్టి నువ్వు నాకు సపోర్ట్ చేయంటే చేయరు.
చెయ్యరు అది ఖచ్చితంగా.
అదే అలాగే భావన ముఖ్యం. భావన అంటే కూడా చాలామందికి తెలియదు.
ఉమ్.
ఎలా అంటే ఇప్పుడు తండ్రి తండ్రి అని ఒక భావన, పిల్లలు ఒక భావన, తల్లి ఒక భావన.
ఉమ్.
నా తల్లి అని మీకు ఒక భావన ఉంటుంది, మా మదర్ అని ఎమోషన్ ఉంటుంది మదర్తో.
అవును.
తండ్రి అనే ఒక ఎమోషన్ ఉంది, పిల్లలు అనే ఒక ఎమోషన్ ఉంది, ఫ్రెండ్ అనే ఒక ఎమోషన్, లవర్ అనే ఒక ఎమోషన్, ఒక ఫీలింగ్ ఉంది చూసారు, ఒక గురువు గారు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఉమ్.
మనకి టీచర్ ఉంటారు, మనకి విద్య నేర్పిన టీచర్ అని ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారు. అలాగే దేవుడు భగవంతుడు అనే ఒక ఫీలింగ్ ఉండాలన్నమాట. దేవుడి ముందు కూర్చున్నాను, అక్కడ ఏదో పటం కాదు, అక్కడ ఉన్నది ఏదో విగ్రహం కాదు, అక్కడ నిజంగానే భగవంతుడు ఉన్నాడు.
ఉమ్.
నేను శుక్లాంబరధనం అని చదివి ఇట్లా అక్షింతలు వేస్తున్నాను కానీ స్వీకరిస్తున్నాడు ఆయన అనేటువంటి చేయరు.
అవును. సో తెలియని వాళ్ళు ఎక్కడి నుంచైనా దాన్ని సరి చేసుకుంటారని ఎంత మంచి విషయాన్ని మాతో షేర్ చేసినందుకు నిజంగా ధన్యవాదాలు గురుగారు మీకు కూడా.
యా శ్రీమాత్రే నమః.